బట్ ఒక క్యాండిడేట్ ఒకళ్ళనే ప్రపోజ్ చేయాలి, అంతే కదా? తెలియదు. ఇప్పుడు ఫైనల్ ఏంటిదంటే ఎప్పుడైనా ఏం చెప్తాము, RO is a quasi judicial authority. మీరందరూ కూడా క్వాసి జ్యుడిషియల్ అథారిటీస్. మీకు పైన ఉన్న వాళ్ళు ఎవరు చెప్పినా మీరు వినద్దు, మీరే ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకోవాలి. మేము ఓన్లీ గైడ్ చేస్తున్నాం. సో ఎనీ మెంబర్ అన్నప్పుడు సర్పంచ్ వస్తాడా రాడా? వస్తాడు.
Okay sir.
Okay, అంటే నేను చెప్పినాను ఓకే అంటున్నాను. నాకు తెలియదు, మీకంటే నాకే తప్పు, నేను ఇప్పుడే చదివినా. ఇప్పుడే డెఫిషియన్సీ ఉంటే తెలుస్తుంది. నేను మొన్న ఎడపల్లికి వెళ్ళిన, ఎడపల్లికి వెళ్తే బ్యాగ్ ఇవ్వలేదు అనిపించింది. ప్లాస్టర్ ఇస్తే ఓకే, లేదంటే మేము ఒప్పుకుంటాం కానీ బ్యాగ్ ఇవ్వండి అని అన్నారు. సో నాకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నా, నేను మీకు డిఎల్పిఓ అనుకొని చెప్పట్లేదు, ఏమనుకొని చెప్తున్నా, ముందే ఐడెంటిఫై చేసుకున్నారు అనుకోండి, అవి కొనుక్కోవచ్చు. కానీ కొనది ఒకటి ఉంటుంది అక్కడ, ఏంటిది? బ్యాలెట్ పేపర్ ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్ కొనుక్కోలేదు కాబట్టి బ్యాలెట్ పేపర్ని కూడా వార్డు వారీగా చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, సెపరేట్ చేసుకోండి అనేది మనకి ఇన్స్ట్రక్షన్ ఉంది. కానీ బ్యాలెట్ పేపర్ని వార్డుది మాత్రమే చెక్ చేసుకోండి, సర్పంచ్ది ఇప్పుడే వద్దు అని నేను నిన్న చెప్పిన.